gurupournami సందర్భంగా sangareddy పట్టణ సమీపంలోని కులబ్గూర్ గ్రామ పరిధిలో ఉన్న శ్రీ సరస్వతీ శిశు మందిర్లో అద్భుతమైన గురు వందనం కార్యక్రమం జరిగింది. impact ఇంటర్నేషనల్ సంస్థ ఆధ్వర్యంలో శ్రీ సరస్వతీ శిశు మందిర్ ఉన్నత పాఠశాలలో జరిగిన ఈ వేడుకల్లో విద్యా రంగంలో విశేషంగా కృషి చేసిన గురువులను ఘనంగా సత్కరించారు. impact ఇంటర్నేషనల్ sangareddy రీజియన్ 18 అధ్యక్షులు konkarajeshvar ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఉత్తమ సేవలందించిన ఉపాధ్యాయులను శాలువాలతో సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సన్ షైన్ హాస్పిటల్ అధినేత డాక్టర్ స్వామిగౌడ్, మానిక్ హాస్పిటల్ అధినేత డాక్టర్ శ్రీలత ముఖ్య అతిథులుగా హాజరై గురు ప్రాముఖ్యతను వివరించారు. అలాగే శిశు మందిర్ విభాగ్ ప్రతినిధి వెంకటరామిరెడ్డి, ప్రధానోపాధ్యాయులు ఎం నర్సింలుగౌడ్, కార్యదర్శి కుందారపు రాజయ్య, విఎన్ చారి, జె రాజేశ్వర్ స్వామి, ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు, అధ్యాపక బృందం, సిబ్బంది పాల్గొని గురు పౌర్ణమిని మరపురాని దినంగా మార్చారు. శిష్యులు గురువుల పట్ల తమ కృతజ్ఞతను తెలిపిన విధానం అందరి హృదయాలను గెలుచుకుంది.
ఉన్న పోషకులు అట్లెట్లా పోతారు, కాలేజీ తీసుకోలేదు. నేను ఉద్యోగం వస్తుంది సార్ పంపేయండి, ఈరోజు ఎస్ఏ ఆ రోజు వేరే వాళ్ళని పెట్టి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఎవరో ఒకరు చేయకుంటే అట్లనే ఉంటుంది. మనం కూడా మన వంతు సహకారం ఇవ్వడం ఉద్దేశం కాబట్టి చాలా.